ఒక 5 నిమిషాలు మాట్లాడడానికి ఫోన్ కట్ చేస్తా ఉన్నారు సార్ మొన్న 10 రోజుల నుంచి.
అంటే చాలామంది గొర్రెలు కదా సార్, మీరు ఒక్కరే కాదు. ఇప్పుడు ఇంకెవరో గుడివాడ నుంచి ఫోన్ చేశారు, ఇంకోలా హైదరాబాద్ నుంచి చేశారు. మనం అందరికీ న్యాయం చేయాలి కదా సార్. చెప్పండి సార్.
ఇప్పుడు మామూలుగా అయితే మన హైందవ దేవాలయాల దగ్గర ఎవరైనా క్రైస్తవులు బ్యానర్స్ కానీ పోస్టర్స్ కానీ కనిపిస్తే మీరు తీసిపించారు, కేసు పెట్టారు, అరెస్ట్ చేయించారు కదా.
సార్ అవును సార్.
అలాంటప్పుడు మీరు డైరెక్ట్ గా వచ్చి పోస్టర్లు పాంప్లెట్లు చర్చిలు కనిపిస్తున్నారు కదా సార్. మరి అట్లా చేయకూడదు కదా, మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం ఉండకూడదు కదా.
కాదు కాదు డేవిడ్ గారు, ఇక్కడ విషయం ఏంటంటే ఆ గుళ్ళ దగ్గర అంటించే పోస్టర్లు ఏంటి?
ఆ, ఉమ్, ఆ,
మా ఓడి నిజమైనోడు, మా ఓడిని నమ్మండి, లేకపోతే అవేవో ఉత్సవాలు, గుడారాలు ఇలాంటివి ఏవో ఉంటాయి. కానీ ఇప్పుడు నేను అంటించిన పోస్టర్ ఏంటి?
అవును.
మీరు కోరుకునేది.
ఆ,
ఇప్పుడు మామూలుగా క్రైస్తవుల కోరిక ఏమిటి సార్? ప్రపంచం అంతా గొర్రెలు అయిపోవాలని. సో ఇక్కడ నేను ఏమండి
అంటే వాళ్ళ మత విశ్వాసాలను భంగపరిచేటువంటి క్వశ్చన్లే కదా అవన్నీ.
చిచ్చి ఏమండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డేవిడ్ అనే మీరు నంద్యాల దగ్గర మునుగోడు ఊరు అంటే అదే కదండి.
ఆ, ఆ.
మీరు నేను ఇద్దరం ఇండియన్స్.
వెలుగోడు వెలుగోడు వెలుగోడు.
వెలుగోడు, ఓకే సార్.
ఆ.
ఇప్పుడు నేను మిమ్మల్ని సార్ డేవిడ్ గారు మీ నాన్నగారి పేరేంటి అని అడగచ్చా అడగకూడదా?
అడుగు, తప్పలేదు.
ఏం పేరు సార్ మీ నాన్నగారి పేరు?
రాజన్న.
రాజన్న గారు అబ్బాయి డేవిడ్. ఈ మధ్యలో ఎప్పుడో మతం మారారు, గతం అయితే మారదు.
ఆ, ఆ,
నేను మీ నాన్నగారి పేరు అడిగితే మీ మనోభావాలు దెబ్బతీసినట్ట?
ఆ.
ఏమండి, మీ నాన్నగారి పేరు అడిగితే నేను మీ మనోభావాలు దెబ్బతీసినట్ట?
ఏం కాదు సార్, ఇప్పుడు
కాదు కదా, కాదు కదా. అలాగే బైబిల్లో ఉన్నదే మనం అడిగాం కానీ లేనిది కాదు కదా సార్. ఇప్పుడు బైబిల్ పనికి మాలిన బుక్కు అని నేను అక్కడ అంటిస్తే మీ మనోభావాలు దెబ్బతిన్నట్టు.
మామూలుగా
నేను అక్కడ అలా బైబిల్ని ఏమి నేను విమర్శించలేదు కదా సార్.
ఇప్పుడు సరే, మీరు చెప్పింది బాగానే ఉంది కానీ Muslims ఉన్నారు కదా, వీళ్ళ గ్రంథాన్ని గురించి రాసి మీరు మసీదు కనిపిస్తారు అట్లే?
Sir thank you sir, thank you sir. Sir సార్ అంటే ఒక్క తేడా ఉంది సార్. మీ ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే <clears throat> మామూలుగా ముస్లిమ్స్ ఎవరో ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కోరు సార్, ఈ గొర్రెల్లాగా. ఈ గొర్రెలు చూడండి కొంపల దగ్గరికి వచ్చి మా దాంట్లో చేరు, మా దాంట్లో చేరు, మా ఇలా అడుక్కుంటారు.
అట్లా అంటున్నారు కదా.
వాళ్ళు అడుక్కోరు సార్.
నేను ఒక మాట చెప్తానండి,
సార్ నేను మీకు బెస్ట్ ఒక పని చేస్తాను దేవుడి గారు.
ఒక మాట.
మనవాడు ఒకడు బాపట్లలో ఇలా 200 మంది వస్తే ఓపెన్గా ఒక వీడియో చేశాడు సార్. మీరు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి వీడియో చూశారు కదా.
చూసాను, కానీ
అది సార్, అలా ఉండాలి సార్. చెప్పండి సార్.
ఒక మాట ఏంటంటే బైబిల్లో ఏముందంటే మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి నా గురించి తెలియజేయండి, నమ్మడం నమ్మకపోవడం వాళ్ళ ఇష్టానికి వదిలేయండి అన్నాడు.
సార్ చెప్పండి. కానీ దరిద్రులు పోనీ అది కూడా చేయరు సార్.
తర్వాత ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట రాజ్యాంగంలో కూడా ఏంటంటే ఎవరైనా ఏ మనోభావాలనైనా ఇతరులకు ప్రకటించుకోవచ్చు.
చెప్పనా? ఇప్పుడు ఏమంటే ఇప్పుడు పాత సామాన్లు అమ్మేవాడు మా సందులో రాకూడదు అంటావా? తప్పు కదండి. వాడు రావచ్చు, పాత సామాన్లు అమ్మేవాడు రావచ్చు, కొనేవాడు రావచ్చు, ప్లాస్టిక్ సామాన్లు అమ్మేవాడు రావచ్చు, కొబ్బరి బండాలోడు రావచ్చు, కూరగాయలోడు రావచ్చు. నేను అదే చెప్తాను, ఎవరైనా వస్తే మీరు వ్యతిరేకించద్దు, తిట్టద్దు, ఇదే చెప్తాను. మీరు కూర్చోబెట్టండి, వాళ్ళంతా మనోళ్ళే. మధ్యలో వాళ్ళు అలా వెళ్ళారు, వాళ్ళని కూర్చోబెట్టండి. ఎందుకు అరుస్తారు మీరు? నేను తిడతాను నేను.
అంటే గొడవ జరగడము, వాళ్ళను హింసించడము, మాట్లాడడము, రాళ్ళు రువ్వడము, గుడ్డ విసరడము
తప్పు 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 తప్పు. నేను
తప్పని మీరు అంటున్నారు కానీ ఎవరు చెప్పడం లేదు కదా యూట్యూబ్ లో వాళ్ళు చేయొద్దని.
సార్ నేను ఓపెన్గా చెప్పాను సార్, 1,00,000 సార్లు చెప్పాను సార్, ఎన్ని వీడియోల్లో చెప్పాను. తప్పు నాన్న, ఎవరైనా క్రైస్తవులు అలా సువార్త ప్రకటించడానికి వస్తే మీరు తిట్టద్దు, కూర్చోబెట్టండి. వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు ఏం బయట వాళ్ళకి పుట్టిన వాళ్ళు కాదు, వాళ్ళకి అది ఎక్కింది, మరి కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి.
డిస్కస్ చేయాలి కదా.
బైబిల్ని ప్రశ్నించండి, తప్పు లేదు. ఇప్పుడు నేను మీకు ఏదో వీడియో పెట్టాను కదా, అలా వాళ్ళకి చూపించాలి, కూర్చోబెట్టాలి. అందుకని అరిస్తే కరిస్తే ఏంటి సార్ ఉపకారం?
ఒక మాట సార్, ఇప్పుడు క్రైస్తవులు ఏదో వాళ్ళ దేవుని గురించి ప్రకటించినారని మీరు ఇట్లా చేస్తున్నారు కదా, అంటే అభ్యంతరాలు కలిగించడము రకరకాలుగా.
ఏంటిది ఎలా?
ఇట్లా అభ్యంతరాలు కలిగించమని మీ మత గ్రంథంలో, హైందవ మత గ్రంథంలో ఎక్కడైనా ఉందంటారా?
అంటే దరిద్రాన్ని ఎదుర్కోమని చెప్పాను సార్. ఉదాహరణకి మీరు బైబిల్ చదివారా అండి?
ఎక్కడ సార్ మాట? ఎక్కడ సార్? ఏ గ్రంథంలో ఉంది?
సార్ సార్ నేను చెప్తాను, మీరు బైబిల్ చదివారా సార్?
బైబిల్లో ఏ క్వశ్చన్ అడిగినా నేను సమాధానం చెప్పగలను.
Oh very good sir. బైబిల్లో మార్కు 16:16 ఏంటి సార్?
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని ఉంటుంది.
ఇప్పుడు రాజన్న గారు అంటే మీ నాన్నగారు నమ్మారా నమ్మలేదా సార్?
అలా నమ్మినాడు,
మరి మీ నాన్నగారు వాళ్ళ నాన్నగారు నమ్మారా సార్?
వాళ్ళను బహుశా నమ్మకపోవచ్చు.
ఇప్పుడు మీరు మీ వయసు ఎంతో నాకు తెలియదు, మీ వయసు ఎంత సార్?
48 48 అండి.
ఏమండి? Same to sir. ఇప్పుడు మీ మీ అనుభవంలో ఇలా నమ్మని వాళ్ళు ఈ ప్రపంచంలో ఇప్పుడు 700 కోట్ల మందిలో ఒక 350 కోట్ల మంది క్రైస్తవులు అనుకోండి, లేకపోతే 400 కోట్ల మంది, ఓకే. ఇప్పుడు రెస్ట్ ఓ 200 కోట్ల పైన ముస్లిమ్స్, ఓ 100 కోట్ల మంది హిందువులు, ఇంకా పార్సీలు, సిక్కులు, జైన్లు. ఇప్పుడు 700లో 300 కోట్ల మంది క్రైస్తవులు కాదు కదా.
కాదు,
వీళ్ళందరూ క్రైస్తవాన్ని నమ్మకుండానే చచ్చిపోతారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి సార్?
చచ్చిపోతారు. ఒకటి సార్, మన పాప అంటే మనము దేవుణ్ణి నమ్మడం కాదు అక్కడ అర్థం. కరెక్ట్ అర్థం ఏంటంటే మనము చేసిన పాపాన్ని బట్టి మనకు శిక్ష విధించబడుతుంది మెయిన్ గా.
సార్ నమ్మపోయినా పర్లేదు, నమ్మపోయినా పర్లేదు.
నమ్మకపోవడం అంటే పాపం పోవాలంటే నమ్మాలి అక్కడ అర్థం.
అంటే మనం ఆ షాపులోనే కొనాలి, వేరే షాపులో ఏం కొనకూడదు.
పాపానికి మందు ఒకటి యేసుక్రీస్తు రక్తము మన పాపానికి ప్రాయశ్చిత్తం.
డీమార్ట్కి అంటే మరి ఇప్పుడు మీ తాతగారి పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు?
మా తాత అయినా నరకం వెళ్ళాల్సిందే. మా తాత కూడా న్యాయం, నాకు ఒక న్యాయం ఉండదు కదా.
సరే, మీ మాటకే వద్దాం. ఇప్పుడు మన దేశం కోసం అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్, సుభాష్ చంద్ర వీళ్ళంతా మరణించారు కదా సార్. అంత గొప్పోళ్ళు, అంత త్యాగం.
వీళ్ళంతా దేశానికి మంచి సేవ చేశారు, మన భారతదేశాన్ని బాగా ప్రేమించారు, మన భారతదేశం కోసం ప్రాణత్యాగం చేశారు.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
వెరీ గుడ్, వాళ్ళ జీవితం మంచిది, వాళ్ళ క్యారెక్టర్ దేశం కొరకు బాగుంది.
ఆ! ఆ! సార్ అంత గొప్పోళ్ళు
కానీ దేవుని విషయంలో వారు ఏం చేయలేకపోయినారు.
అంటే ఇంక వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
వాళ్ళ పరిస్థితి అయినా అంతే, మా తాతగారి లెక్కనే కదా.
అంటే ఇంత గొప్ప త్యాగాలు చేసి వీళ్ళంతా నరకానికి వెళ్ళిపోతారు.
అంటే నువ్వు దేవుని కోసం ఏం చేయలేకపోయినావు, నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకోలేకపోయినావు కదా.
అదేంటి సార్, అల్లూరి సీతారామరాజులా మీరు జీవించలేరు కదా సార్. ఆయన గొప్పోడు సార్. ఆయన ముందు మనం వెంట్రుకతో సమానం సార్. ఈ పని
అంటే మన పాపానికి ప్రాయశ్చిత్తం అనేది దొరకలేదు కదా.
కాదు కాదు, అలా అని మీరు అనుకుంటున్నారు సార్. ఇప్పుడు ఈ బైబిల్లో ఎన్ని డేవిడ్ గారు, డేవిడ్ గారు, డేవిడ్ గారు ఒక్క నిమిషం సార్.
అంటే మన గ్రంథంలో ఉంది కదా సార్, సామవేదాలలో ఒక చోట ఉంది.
ఇప్పుడు బైబిల్ ఎన్ని చాప్టర్స్ సార్?
బైబిల్ చాప్టర్సా
అదే అందులో ఎన్ని బుక్కులు ఉన్నాయి సార్?
మొత్తం 66 పుస్తకాలు ఉన్నాయి.
అంటే మీది మరి ఆర్సీఎం వాళ్ళది సార్?
ఆర్సీఎంలో 72 ఉంటాయి.
ఇప్పుడు మనం ఏది నమ్మాలి సార్?
66నే నమ్మాలి.
అంటే ఇప్పుడు ఆర్సీఎం వాళ్ళు క్రైస్తవులు కాదు.
క్రైస్తవులే కానీ కొన్ని పుస్తకాలు వాళ్ళకి ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నారు వాళ్ళు.
ఇలా బైబిలు కొన్ని వందల సార్లు మార్చబడింది సార్. దానికే స్థిరం లేదా దరిద్రం మనకెందుకు సార్? మీ నాన్న ఎదవ కాదని నేను నమ్ముతున్నా సార్.
నేను ఒక మాట చెప్తాను సార్, ఒక మాట చెప్తాను,
మీ నాన్న ఎదవ కాదు, మీ తాత ఎదవ కాదు. నేను చెప్తున్నా, వాళ్ళని ఎదవంటే మీరు కూడా ఎదవే.
సార్.
మీకు వాట్సాప్లో నేను ఒకటి పెడతాను. బైబిల్ని మీరు పరిశుద్ధ గ్రంథం అని నమ్ముతున్నారా?
సార్
ఒక్క మాట చెప్పండి ప్లీజ్, ఒక్క మాట.
ఒక మాట మీరు అడిగిన ప్రశ్న చెప్తాను సార్.
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు నమ్ముతున్నారా?
నేను అడిగిన ప్రశ్న మీరు అడిగినారు కదా,
బైబిల్ పరిశుద్ధ గ్రంథమా కాదా? ప్లీజ్ ఒక్క మాటే సార్, లైట్ డైరెక్ట్గా అడుగుతున్నా, బైబిల్ పరిశుద్ధ గ్రంథమా కాదా సార్?
మీరు ఏమన్నారంటే ఒక మాట,
ఒక్క మాట సార్, ఒక్క మాటే. బైబిల్ పరిశుద్ధ గ్రంథమా కాదా? ఇది ఒక్క మాట చెప్పండి ప్లీజ్
పరిశుద్ధ గ్రంథము అంటే మీకు అర్థం తెలుసా సార్?
సార్.
ఫస్ట్
సార్ మీ మనల్ని అడగడానికే, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు నమ్ముతున్నారు లేదా? నేను నమ్మను. నా దృష్టిలో బైబిల్ పనికి మాలింది సార్.
100కి 200 సార్లు ఉన్నాయి నమ్ముతా సార్ నేను.
నా ఏమండి ఎంత అన్నారు?
100కి 200 సార్లు నమ్ముతా.
అంటే బైబిల్ పిల్లలు కూడా చదవచ్చు అంటారా?
చిన్నపిల్లలు పదే పదే చదివిస్తాం మేము.
సరే, మరి ఆడవాళ్ళు చదవచ్చా అండి?
ఆడోళ్ళు కాదు, కన్యకలు కాదు, యవనస్తురాలు కాదు, వృద్ధులు కాదు, అందరూ చదివే వాళ్ళ మా జీవితాలు ఈ రోజు మారిపోయినాయి సార్. నేను ఒకప్పుడు తాగుబోతును, రాజకీయ నాయకుడిని, రౌడీని, గుండాను నేను మా ఊర్లో.
సార్ సార్ చాలా సార్ సార్ మీ దగ్గర ఒక్క నచ్చిన విషయం చెప్పనా? మీరు పద్ధతిగా మాట్లాడుతున్నారు, అందుకని నేను ఇంతసేపు మాట్లాడుతున్నాను. I love you sir. ఒక్క మాట ఏంటంటే, నేను మీరు ఫోన్ పెట్టగానే ఒక పాంప్లెట్ పెడతాను సార్. మా వాడు ఒకడు ఖమ్మం నుంచి నన్ను దుబ్బెత్తున్నాడు సార్.
ఏమని
ఒకడు నన్ను దుబ్బెత్తున్నాడు. అది కానీ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతో చదివించి వీడియో పెడితే ఆయన వెంటనే మతం మారిపోతాను, నాతో పాటు ఆ ఊర్లో ఫ్యామిలీ అంతా మతం మార్చుతా అన్నాడు సార్. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు, అపరిశుద్ధమని ఆయన. ఒక్క నిమిషం సార్ పెట్టేస్తాను, ఆయన మార్చేయండి. ఏదో దరిద్రం బైబిల్ మనకెందుకు సార్. అయిపోయాడు, అయిపోయాడు.